హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము శ్వాసే గురువు వరకు తెలుసుకున్నాం. ఈరోజు సరి అయిన పనులు చేస్తేనే ప్రగతి. ప్రగతి అంటే సరి అయిన దిశలో గతి. సరి అయిన పనులు చేస్తేనే ప్రగతి. సరి అయిన పనులు మూడు. ఒకటి, సరి అయిన తిండి తినడం. రెండు, సరి అయిన మాటలు మాట్లాడడం. మూడు, సరి అయిన ఆలోచనలు చేయడం. సరికాని పనులు చేస్తే దుర్గతి, తిరోగతి. మాంసాహారం పాపాహారం. మనిషిని తన శక్తిని తెలుసుకోకుండా చేస్తుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు తలుపు తెరుస్తుంది. సరైన తిండి అంటే శాకాహారం. మీలో ఉండే శక్తిని గమనించండి. డియర్ ఫ్రెండ్స్, మాంసాహారాన్ని వెంటనే మానండి. ఎవరి జీవితం వారి ఇష్టం, ప్రక్కవారి ఇష్టం నీ ఇష్టం కాదు కదా. మన ఆలోచనలను సుగంధ పరిమళం చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే సరి అయిన వాక్కు వస్తుంది, సత్యం తెలుస్తుంది. రమణ మహర్షి ధ్యానం చేయడం వల్లనే సత్యాన్ని తెలుసుకోగలిగాడు. కాబట్టి ప్రగతి మిత్రులారా, ప్రగతి పదంలో ముందుకు సాగుదాం. శ్వాసను గురువుగా చేసుకుందాం. శ్వాస మీద ధ్యాస ద్వారా మనం పొందేదే ప్రాణ ఆహారం, అదే అమృత ఆహారం. మన వాణిలో మంచి మాటలు ఎలా వస్తాయి? కేవలం ధ్యానం వల్లనే వస్తాయి. ఎవరు ధ్యానం చేయరో వారి నోటిలో నుంచి మంచి మాటలు రావు. ఎవరు భోజనం చేస్తే వాళ్ళ కడుపే నిండుతుంది. అలాగే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరి చదువు వారే చదవాలి. ఎవరు ధ్యానం చేస్తారో వారే ఉద్ధరింపబడతారు. వారే సత్యాన్ని తెలుసుకుంటారు. వారు ఎప్పటికీ రోగపీడితులు కారు. వారి బుద్ధి వికసిస్తుంది. వారు సన్మార్గంలో ప్రయాణం చేస్తారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.